KBR news కి స్వాగతం.
గృహ నిర్బంధనం చేశారు. మాకు న్యాయం చేయండి మహాప్రభు. ఏలూరు జిల్లా చాట్రాయి మండలం కోటపాడు గ్రామంలో చీపు దుర్గారావు, చీపు నాగరాజు, చీపు వెంకటేశ్వరరావు అని వారి 3 కుటుంబాలను 15 గేదెలను ఇంటి నుండి బయటకు రాకుండా, త్రాగడానికి నీళ్లు తెచ్చుకోవడానికి లేకుండా, అంతేకాకుండా పిల్లలను స్కూల్ కూడా వెళ్లకుండా ఫెన్సింగ్ వేశారన్నారు. గత 50 సంవత్సరాల నుండి ఆ దారిలోనే నడిచామని, ఇప్పుడు మీకు దారి లేదని అదే గ్రామానికి చెందిన వేముల నాగేశ్వరరావుతో పలువురు గృహ నిర్బంధన చేశారని ఆవేదన వెల్లబుచ్చారు. ఈ విషయంపై ఎంఎల్ఓ చాట్రాయి పోలీస్ స్టేషన్ కు వెళ్లామని, అక్కడ మాకు న్యాయం జరగలేదని మీడియాతో తమ గోడు చెప్పుకున్నారు. ఇప్పటికైనా అధికారులు స్పందించి దారిలో అడ్డంగా వేసిన ఫెన్సింగ్ ను తొలగించి ఫెన్సింగ్ వేసిన వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని, మా కుటుంబాలకు న్యాయం చేస్తారని కోరుచున్నారు.
నీ పేరు?
నా పేరు గాయత్రి.
హ్మ్.
ఇదేంటి ఎట్ట ఫెన్సింగ్ వేసేసారు మాకు దారి లేకోకుండా. మాకు స్కూల్కి వెళ్ళటానికి కూడా దారి లేదు.
హ్మ్.
ఇదండి మాకు ఎగ్జామ్స్ 4 డేస్ నుంచి స్కూల్కి వెళ్ళట్లేదండి.
ఆ! అవునమ్మా.
మేము ఎటు వెళ్ళటం లేదు.
హ్మ్.
మాకు వాటర్ కూడా లేవు.
తాగడానికి లేవమ్మా?
పక్క వేరే వాళ్ళు పక్కన వాళ్ళు ఇస్తే తాగుతున్నాం. నువ్వు కూడా
అమ్మా అమ్మా నీ పేరేంటమ్మా?
వర్షిణి.
ఏంటమ్మా నీ ఏంటమ్మా?
స్కూల్కి వెళ్ళటానికి దారి లేదు అని.
మా స్కూల్కి వెళ్తానికి దారి లేదు.
మూసేశారమ్మా? స్కూల్కి వెళ్తావా?
తీగ
ఎగ్జామ్ జరుగుతుంది.
హ్మ్. ఆ!
4 డేస్ నుంచి స్కూల్కి వెళ్ళట్లా.
ఆ! ఇంట్లోనే ఉంటున్నావమ్మా? ఓకే. ఇది తీస్తే స్కూల్కి వెళ్తావా? వెళ్తావమ్మా తీయించేస్తే?
Yes sir.
Okay, thank you.
ఈ కరెంటు స్తంభానికి ఒక గంజి అవతాలకు వచ్చింది. మొన్నది కదా ఆడికి వచ్చింది ఆ రాయకాడికి. అది ఎట్ట కొలతండి అది?
అట్ట కాదండి, 50 సంవత్సరాల నుంచి దారి ఉంది అంటున్నారు, మీరే అంటున్నారు.
ఉంది.
50 సంవత్సరాలు అవుతుంది. ఫస్ట్ వాళ్ళే వచ్చారు, ఇప్పుడు మాట్లాడిన వాళ్ళు వచ్చారు ఫస్ట్.
వాళ్ళే వచ్చారు ఫస్ట్ వచ్చారు.
మరి వాళ్ళకి దారి ఉన్నాక ఇవన్నీ ఉన్నాక అది ఎట్ట పద్ధతి అది?
అవతల మళ్ళీ ఇల్లు కట్టుకుంటారు వాళ్ళు డబ్బులు ఖర్చు పెట్టి. ఆ ఇంటోడు ఏమైపోవాలా?
హ్మ్.
ఆ గుమ్మంలో చేసుకొచ్చారు దేవుని.
తీగనే.
వీళ్ళకి వాళ్ళకి దారి అటు అన్నదమ్ములు అటు కొట్టుకున్నారు.
ఆ!
అటు కొట్టుకొని ఇటు దారి ఉందా ఇటు నడుస్తుంటే వాళ్ళకి ఎలాగ దింగలేట వచ్చింది.
ఆ!
మా దారిని మీరు రావటం ఏంటని.
మూసేశారు ఇక అది. ఎన్ని సంవత్సరాల నుంచి ఉంది పెద్ద ఇది దారి?
అదే
ఎన్ని సంవత్సరాలు నడిచారు వాళ్ళు?
50 ఏళ్ళు ఆ భూమి కొనుక్కున్న కాడ నుంచి తాటే బండి వెళ్ళేదండి లోనకి.
ఇప్పుడు మూసేశారు దాన్ని.
ఇప్పుడు మూసేశారు. తాటే బండి వెళ్ళేది యువత
వాళ్ళ దారి వాళ్ళదే అవుతుంది.
దారి ఆడదే. అప్పటి నుంచి ఇప్పటికి దారి ఆడదే. వీళ్ళదేం విడగొట్టలేదు, సావలేదు, ఇటైపోలేదు.
మీ పేరు పెద్దాయనా?
నా పేరు ముచ్చండి, మధు మడి.
ఇంటి పేరు? మోదుగుమూడి ముత్యం గారు, కోటపాడు.
ఏదో సర్వే చేసి ఇటు వచ్చింది అటు వచ్చింది అని వేసేసేసి మామూలుగా హౌస్ మొత్తం ఇంటిని దిగ్బంధం చేసేసారండి, బయటికి రాకోకుండా. ఎటు గేదెలు 20 రకాల గేదెలు, 15 మంది మనుషులు ఎటు అలా కావట్లేదండి. మంగళవారం కానించి, మంగళవారం సాయంత్రం కానించి ఇప్పుడు వరకు మేము బయటికి రావాలి కాలేదండి.
హ్మ్.
ఒక మంచినీళ్ళకి కానీ ఒక ఏదన్నా దేనికి కూడా ఎటు మాకు ఎటు దారి కూడా లేదండి చుట్టూ కూడా.
హ్మ్.
మా తాతతండ్రుల కానించి 3 తరాల నుంచి కూడా ఇక్కడ ఇటు నుంచే వెళ్తున్నామండి.
హ్మ్.
పక్కన వాళ్ళు కూడా ఎంక్వైరీ చేసుకోండి.
హ్మ్.
మా నెంబర్ అదే అంటున్నారు, ఈ నెంబర్ ఇదే అంటున్నారు. సర్వే చేసి ఇబ్బంది పెట్టేసేది.
హ్మ్.
ఎంఆర్ఓ గారిని రానిట్లేదు
ఎంఆర్ఓ గారిని అడిగితే పాండి పాండి వస్తున్నామన్నారు. 2 రోజులు తిప్పుకున్నారండి.
హ్మ్.
అండి.
లేదు లేదని చెప్పారండి.
హ్మ్.
పోలీసుల దగ్గరికి వెళ్తే మీరు ఎంఆర్ఓ గారిని ఏదని లేకపోతే ఏరే వాళ్ళు ఎవరు స్పందించలేదండి.
హ్మ్.
ఎవరిని అడిగినా అదిగో ఇదిగో ఎవరు స్పందించలే, మేము బయటికి రావాలి కాదు, లోపలే ఉంటున్నాం.
లోపలే ఉంటున్నారు
ఈ పిల్లల్ని కూడా స్కూల్కి పంపించట్లేదు.
చిన్నపిల్లల్ని.
అవి కూడా గేదెలు కూడా అవన్నీ అట్లా ఉంటున్నాయి.
హ్మ్.
ఇగో గేదెలకు ఎక్కడెక్కడే కట్టేసి వాళ్ళమండి.
కట్టేసి అవతల కట్టేస్తున్నామండి.
ఆ!
గేదెలు ఏడా కట్టాము.
హ్మ్.
మంగళవారం సాయంత్రం కానీ ఇప్పుడు వరకు బయటికి రావాలి కాదు.
హ్మ్.
చాలా ఇబ్బంది పడిపోతున్నామండి.
ఈ కంపేసేటప్పుడు ఎవరు వచ్చేసారండి?
చాలా బాగా
ఎవరో ప్రెసిడెంట్ గారు వచ్చారండి.
సర్వే గారు వచ్చి చేశారండి.
చెప్పు.
సర్వే గారు వచ్చి కొలిచారండి.
మీ పేరేమ్మా?
పద్మావతి అండి, సి పద్మావతి.
ఆ! ఏం జరిగిందమ్మా?
ఇట్లా అండి పార్టీ వచ్చిన కాడ నుంచి కొలిచి వరకు మాకు అప్పచెప్పారండి భూమి. మీదేనమ్మా, మరి వాళ్ళు 2 గజాలు తీసుకుంటే ఇస్తారు, లేకుంటే వాళ్ళకి దారి లేదని చెప్పారండి.
హ్మ్.
తరతరాల నుంచి ఉంది కొంచెం.
తరతరాల నుంచి ఉంది. ఇప్పుడు అదరగాండం చేసేసి మనుషులు తీసుకొచ్చేసి కొలిపిచ్చేసేసి సర్వేర్ గారిని మీకే లేదు అని ఫెన్సింగ్ చేశారండి.
మాకు ఒక్కరికే లేదు, అందరికీ ఉందంటండి. మళ్ళీ
అందరికి ఉండే అందండి.
ఈ డొంకలో మాకొక్కరికి లేదని చెప్తున్నారు అని చెప్పు.
అమ్మా?
ఈ డొంకలో మాకు ఒక్కడికి
ఈ డొంకలో మాకు ఒక్కరికే లేదు, అందరికీ
ఆ!
లేదంట, అందరికీ ఉందంట.
ఉందంటున్నారు.
మరి అందరినీ కనుక్కోండి మీరు.
మాది దారి అండి ఇది, అసలు
ఆ!
ఫస్ట్ మేమేనండి అక్కడ ఇల్లు కట్టింది.
మాది దారి ఇది, మాది దారి,
ఫస్ట్ ఆ!
అదిగో మా మామగారండి,
మాది భూమి అండి.
హ్మ్.
అది
వాళ్ళ తాతల తండ్రి కాడ నుంచి ఫస్ట్ వాళ్ళు నడిచేదండి.
మా మామగారండి,
మా
హ్మ్.
మా ఆయనగారండి.
మామగారు వాళ్ళ తరాల నుంచి వస్తున్నాయండి. ఇది మూడో తరం నాలుగో తరం అనండి.
హ్మ్. హ్మ్.
అప్పటి నుంచి మేము నడుస్తాను అంటున్నానండి.
మేము నాలుగో తరం అండి.
హ్మ్.
అప్పటి నుంచి ఎవరు అడ్డమైన వాళ్ళు ఇప్పుడు వచ్చి అడ్డం వేసి మీ దారి లేదని మమ్మల్ని ఇది చేశారండి.
హ్మ్.
ఇంట్లో నుంచి బయటికి వెళ్ళాలి కావట్లేదు.
ఆ! ఇంట్లోనే ఉంటున్నారు అందరూ ఇంకా.
మంగళవారం నుంచి ఇంట్లోనే
ఉంటున్నామండి.
ఫెన్సింగ్ చేసేవాళ్ళు.
ఉంటున్నాం.
మంచినీళ్ళు తెచ్చుకోవడానికి కూడా దారి లేక
ఫెన్సింగ్ వేశారండి.
హ్మ్. అమ్మా మీ పేరేంటమ్మా?
చీపు దుర్గా భవాని అండి.
ఆ! అమ్మా ఏం జరిగిందమ్మా?
ఇట్లా సర్వేర్ వచ్చారండి. సర్వేర్ కొలత వేశారు.
ఆ!
కొలత వేసి ఇట్లా మీకు లేదు, ఒకటో నెంబర్లో వాళ్ళకి వచ్చింది, మీది రెండో నెంబర్ అని మాది ఇలా దారి ఫెన్సింగ్ వేసేసి మమ్మల్ని గృహ నిర్బంధన చేశారండి.
అయ్యో! ఆ!
పిల్లలు స్కూల్కి పంపించడానికి దారి లేదు. అసలు మేము ఇంటి బయటికి వెళ్ళి మంచినీళ్ళు తెచ్చుకోవడానికి కూడా సందు లేదు.
హ్మ్.
పశువులు కూడా అట్లా ఇంట్లోనే ఉంటాయండి.
పశువులు కూడా అట్లానే ఉన్నాయి.
హ్మ్.
మంచినీళ్ళు కూడా మాకు ఇళ్ళ పక్క వాళ్ళు పోస్తే తాగుతున్నాం మేము.
అయ్యో! హ్మ్.
దారి లేకుండా
అసలు ఇట్లా చేశారండి. మాకేమి వద్దు, మాకు న్యాయం చేయండి.
హ్మ్.
ఎంఆర్ఓ గారి దగ్గరికి వెళ్తే మీరు మీ పని మీరు చేసుకున్నారు అంటున్నారు.
2 రోజులు తిరిగినామండి.
హ్మ్.
ఫోన్లు చేసి
మాకు న్యాయం కావాలి,
చిన్నపిల్లల్ని వేసుకుని కూడా
వద్దంటున్నారండి.
ఆ!
వెళ్ళామండి ఎంఆర్ఓ గారి దగ్గరికి. వెళ్తే ఫస్ట్ వస్తామని చెప్పారు. తర్వాత మళ్ళీ మీరు చూసుకోండి అమ్మ అన్నట్టు మాట్లాడారండి.
హ్మ్.
మాకు న్యాయం కావాలి. ఇప్పుడు
హ్మ్.
మాకు దారి ఉందా లేదా, మమ్మల్ని
మాకు దారి ఉందా లేదా అది
మాకు దారి
నడిపియండి,
తెలియాలి.
ఒప్పించండి. మేము ఆ తరతరాల దారిని మాది మాకు ఒప్పించండి.
ఓకే అమ్మ.
మా పేపర్ల మీద మాకు ఇవ్వాలండి.
మమ్మల్ని నడిపిండి అయ్యా.
హ్మ్.
అది.
ఓకే.